అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ జె రాంబాబు. రైతు దూడ నిన్నట్లేదని పలవడం జరిగింది. ఈ దూడను వచ్చేసి ముందుగా కాలు ఒకటి బయటికి ఆల్రెడీ వచ్చిందండి. ఈ దూడను బయటికి లాగగా మనకి ఇది అబార్షన్ అని మనకు అర్థమైంది. ఈ అబార్షన్కు ముఖ్య కారణం వచ్చేసి బ్రూసెల్లోసిస్ అనే వ్యాధి ఉండవచ్చునని మేము గ్రహిస్తున్నాము. ఈ వ్యాధి రాకుండా మనము మూడు నెలలలోపు దూడలకు బ్రూసెల్లోసిస్ అనే టీకాను ఖచ్చితంగా అందరూ ఆడదూడలకు వేయించుకోవాలి. ఇవి ప్రభుత్వం ద్వారా ఉచితంగా అందజేయబడుతుంది. మరియు ఈ వ్యాధిని ఆ ఫామ్లో ఉండే అన్ని ఆవులకు మరియు ఎద్దులకు ఒకసారి బ్రూసెల్లోసిస్ టెస్ట్ చేయించుకొని ఏదైనా ఉన్నట్లయితే వాటిని ఖచ్చితంగా కల్ చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్ పడిన చోట ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. వేరే పశువు నాకినట్లయితే దానికి కూడా ఆ బ్రూసెల్లోసిస్ వ్యాధి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తగిన జాగ్రత్తలు తీసుకోగలరు. ధన్యవాదాలు.